యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? ప్రార్థన చేసుకోండి, నమ్మకంగా ఉండండి. దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించబోతున్నాడు. ఈ వాగ్దానం అనేక మందికి షేర్ చేయండి, మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. అలాగే ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో ఆరాధనలు జరుగుతున్నాయి. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. కుటుంబాలు కుటుంబాలుగా రండి. దేవుడు ప్రవచనాత్మకంగా మీతో మాట్లాడబోతున్నాడు. మీ కొరకు, మీ పిల్లల కొరకు దేవుడు ఏ వాక్కు, ఏ ప్రవచనం రిలీజ్ చేయబోతున్నాడో కుటుంబాలుగా రండి, దేవుని యొక్క కార్యాలు అనుభవించండి. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఆరో వచనం, యెహోవా నీకు ఆధారమగును. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానాన్ని దేవుడిస్తున్నాడు. యెహోవా నీకు ఆధారమగును. దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో చాలా మంది ఒంటరిగా ఉన్నానని, ఎవరు లేరని, ఒకవేళ అందరూ ఉండి ఒంటరిగా ఉన్నానని కృంగిపోతున్న వారు, చాలా మంది కన్నీటిలో ఉన్నవారు, వేదనలో ఉన్నవారు ఉన్నారు. చాలా మంది స్థిరత్వం లేక, భర్త మారక, పిల్లల మాట వినక ఒంటరి పోరుతో విసిగిపోతున్న వారు చాలా మంది ఉన్నారు. మీ అందరితో ప్రభు మాట్లాడుతున్నాడు, మీరు ఒంటరి కాదు, యెహోవా నీకు ఆధారం అవ్వబోతున్నాడట. మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో మిమ్మల్ని కట్టుకోవటానికి, మిమ్మల్ని నిలబెట్టడానికి, మిమ్మల్ని స్థిరపరచడానికి దేవుడు నీకు ఆధారముగా నిలబడబోతున్నాడు. ఒకవేళ ఈ రోజు ఈ మాటలు వింటున్న నీ జీవితంలో నాకు ఆధారం లేదు, నాకు ఆదరణ లేదు, నన్ను నడిపించేవారు లేరు, నాకు సహాయం చేసేవారు లేరు, నన్ను నిలబెట్టేవారు లేరు, నాకు మాట సహాయం చేసేవారు లేరు అని ఒక ప్రశ్న నీలో ఉందేమో, దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. ఆయా దేశాల, ఆయా ప్రాంతాల్లో ఉండి వాగ్దానం వింటున్నారు ఈ ఉదయకాల సమయంలో యెహోవా నీకు ఆధారమగును. దేవుడే ఒక నాయకుడిగా ఉండి, ఒక యజమానుడిగా ఉండి నిన్ను, నీ పిల్లల్ని, నీ కుటుంబాన్ని దీవించబోతున్నాడు, ఆశీర్వదించబోతున్నాడు. నీ వ్యాపార విషయంలో ఆధారం లేదేమో, నీ పిల్లల భవిష్యత్తు విషయంలో ఆధారం లేదేమో, అప్పులైపోయావు, శ్రమల్లో కష్టాల్లో నలిగిపోతున్న స్థితిలో ఉన్నవేమో, దేవునికి ఆధారంగా నిలబడబోతున్నాడు. నిన్ను పైకెత్తబోతున్నాడు. బలమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు ఈ ఉదయకాల సమయంలో దేవుడు జరిగించాలని ఇష్టపడుతూ ఉన్నాడు. కాబట్టి ఒకటే జ్ఞాపకం ఉంచుకోండి, యేసయ్య నాకు ఆధారంగా ఉన్నాడు, ఆయన నాకు ఆధారంగా ఉంటానని మాట్లాడాడు. ఈ నమ్మకం, విశ్వాసమే మిమ్మల్ని గొప్ప స్థితిలోకి నిలబెట్టబోతుంది. శూన్యములో సృష్టిని చేసిన దేవుడు ఏ ఆధారం లేని చోట దేవునికి ఆధారముగా నిలబడి గొప్ప కార్యంలోకి నడిపించబోతున్నాడు. గనక భయపడొద్దు, ధైర్యంగా ఉండండి. మీ పిల్లల విషయంలో, మీ కుటుంబ విషయంలో, మీ వ్యాపార విషయాల్లో, అన్ని మార్గాల్లో దేవుని నిలబెట్టబోతున్నాడు. ఆయనే నీకు ఆధారంగా ఉండబోతున్నాడు. గనక మనుషుల వైపు చూడొద్దు, మనుషుల మాటలు పట్టించుకోకండి, ప్రభు వైపు చూడండి. దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం, నేను నీకు ఆధారముగా నిలబడబోతున్నాను. ప్రభువే నిలబడితే గొప్ప కార్యాలను చూస్తాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా నీకు స్తోత్రం. ఎంతమంది ఉదయకాల సమయంలో వాగ్దానం విన్నారు, యెహోవా నీకు ఆధారమగునన్న ప్రభువా, ఈ మాట వింటున్న వారు చాలా మంది నాకు ఎవరు లేరని ఒంటరినని విసిగిపోయిన నలిగిపోయిన పరిస్థితిలో ఉన్నారు ప్రభువా.
ఏంటి నా జీవితం, ఏంటి నా పిల్లలు, ఏంటి నా బ్రతుకు, నాకు ఆధారమే లేదనుకుంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో మీరు రోజు మాట్లాడడం, నేను మీకు ఆధారంగా ఉండబోతున్నాను కనుక ప్రభువా, వారందరినీ ధైర్యపరచండి, నడిపించండి, ఆశీర్వదించి బలమైన కార్యాలు చేయమని యేసు నామమున అడుగుచున్నాను పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. యెహోవా నీకు ఆధారమగును. ఆయనే సమస్తాన్ని జరిగించి నీ జీవితంలో గొప్ప మేలు చేయబోతున్నాడు. అలాంటి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమెన్. God bless you.